Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ సతీష్ గారు హోమియోపతి నుంచి. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ పరంగా మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నెక్ పెయిన్, దీని విపరీతమైన నొప్పి, నాకు తెలిసి ఇది ఒకసారి అటాక్ అయ్యింది అని అంటే it's moving కూడా కష్టం అంటారు. సో నిజంగా ఈ నెక్ పెయిన్ రావటానికి సంథింగ్ మనం ఏదైనా మిస్ చేసి ఉంటాము అని అనుకోవచ్చా, లేదంటే న్యాచురల్గా ఇది వస్తూ ఉంటుంది అంటారా?
నెక్ పెయిన్కి ఫస్ట్ మన రీజన్స్ చూద్దామండి, తర్వాత దాని గురించి మాట్లాడదాము.
ఓకే.
అసలు నెక్ ఏం చేస్తుంది? మీ హెడ్ని మీ బాడీని రెండింటి కల్పించి ఒక బ్రిడ్జ్ లాగా, ఫైన్. సో ఈ బ్రిడ్జ్లో ఎప్పుడైతే మీకు తల దించుకోవడం సింపుల్గా చిన్న అంటే పెద్దవాళ్ళు అంటారు ఒక మన యంగేజ్లో పిల్లల్ని, అరే తల దించుకోకుండా నాకు కొంచెం మార్క్స్ ఎక్కువ తెచ్చుకోరా ఇంట్లో, పక్కన వాళ్ళ ముందు తల దించుకోకుండా చూడరా అని చెప్పేసి చెప్తారు కదా.
అవును.
ఇప్పుడు ఆ తల దించుకునే పరిస్థితి అనేది మనం ఫోన్ ద్వారా వస్తుంది. మీరు రోజు ఎన్ని గంటలు ఫోన్ చూస్తున్నారు, ఎట్లా చూస్తున్నారు?
ఇలా ఇలా ఎస్, ఇంతే ఇంతే.
ఇలానే కదా, మీరు ఎంతసేపు ఇలానే ఇలానే చూసుకుంటూ కూర్చుంటారు. సో ఈ ఫోన్ను మీరు తల దించుకొనే చూస్తున్నారు, ఎన్ని గంటలు చూస్తున్నారు
అసలు కౌంట్ లేదు.
కదా. సో మీరు ఇలా కంటిన్యూస్గా ఇలా ఉండాల్సిన పోస్చర్ని ఇలా పెట్టేసి ఎక్కువసేపు ఉంటే మీకు మెడ నొప్పి రాదా? ఖచ్చితంగా మీ మజిల్ స్టిఫ్నెస్ స్టార్ట్ అవుతుంది. This is the first reason. Second reason, మీకు ఎంతసేపు ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అని అంటాం. అంటే మీకు నెక్లో వచ్చేది ఏంటంటే జనరల్లీ సర్వైకల్ స్పాండిలోసిస్. ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చినప్పుడు మీరు జనరల్లీ చెక్ చేసుకుంటే స్కాన్స్ చేయించినప్పుడు, ఎంఆర్ఐస్ వీటిలో చేయించినప్పుడు సర్వైకల్ రీజియన్స్లో అంటే మీకు డిస్క్ల మధ్యలో బల్జ్ వస్తుంది, డిస్క్ బల్జ్ అంటాం. ఈ డిస్క్ బల్జ్తో పాటు అంటే ఏం లేదు, మీకు రెండు స్పైన్ ఉందనుకోండి, ఈ డిస్క్ల మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ అనేది ఏమవుతుందంటే ఇన్ఫ్లామేషన్ అయిపోతుంది. సో దానివల్ల ఏమవుతుంది, మీకు స్పేస్ తగ్గిపోతుంది. దీని మధ్యలో మీకు నర్వ్స్ పాస్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఎప్పుడైతే ఇక్కడ మీకు ఈ గ్యాప్ తగ్గిందనుకోండి, ఈ నర్వ్ దీంట్లోంచి వెళ్తున్నప్పుడు మీరు ఒక్కసారి ఇలా అన్నారనుకోండి, నర్వ్ కంప్రెషన్ అవుతుంది, ఎందుకంటే మీకు స్పేస్ లేదు. దీనికి మనం చేయాల్సింది ఏంటి, డిస్క్ బల్జ్ తగ్గించాలి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఆస్టియోఫైట్స్ అని చెప్పి చూస్తుంటాం నెక్లో స్కానింగ్స్లో. ఆస్టియోఫైట్స్ అంటే మీకు క్యాల్సిఫికేషన్, జనరల్గా ఎక్కువ కాల్షియం ట్యాబ్లెట్స్ వాడడము, ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ క్యాల్సిఫికేషన్ ఎక్కువ అవడం వల్ల మీకు కొంతమందిలో ఆస్టియోఫైట్స్ కూడా చూస్తుంటాం. సో వీటి వల్ల కూడా మీకు నర్వ్ కంప్రెషన్స్ అనేవి జరుగుతుంటాయి. సో ఇక్కడ joint, muscle and your nerves also ఇక్కడ ఇంపాక్ట్ అవుతున్నాయి. ఓకే, వీటి వల్ల మీకు నెక్ పెయిన్ అనేది వస్తుంటుంది. ఇంకా మీరు చాలామంది ఏం చేస్తారంటే అసలు నెక్ ఎక్సర్సైజే చేయరు.
అంటే కూర్చుంటే ఇట్లా కూర్చుంటారు, లేకపోతే పడుకుంటారు, లేకపోతే ఇంకా సోఫాలలో ఇట్లా వరకు కూర్చుంటారు రిలాక్స్డ్గా.
అవును. హ్మ్.
సో మీ సిట్టింగ్ పోస్చరు, మీరు మీరు మీ స్క్రీన్స్ చూసే పోస్చరు, ఇవన్నీ కరెక్ట్ చేయకుండా, అండ్ కొంతమంది ఏం చేస్తారంటే పిల్లోస్ ఇంత ఇంత పెద్దవి వాడుతుంటారు.
అవును.
సో ఇలాంటివి చేయడం వల్ల చాలామందికి డిస్కంఫర్ట్ వల్ల, మీకు అది నిజంగానే సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల వచ్చిందా నొప్పి, లేదు డిస్కంఫర్ట్ వల్ల వచ్చిందా, అంటే లైఫ్ స్టైల్ వల్ల వచ్చిందా, ఇవి రెండు చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎంతసేపు మీకు ఏదో పెయిన్ కిల్లర్ వేసేసుకుంటాను నొప్పి వచ్చింది అట్లా కాదు.
హ్మ్.
ఫస్ట్ మీరు ఏం చేయాలంటే డిస్కంఫర్ట్ వల్ల వచ్చిందనుకోండి, ఫస్ట్ మీరు చేయాల్సింది మీ పిల్లోని కరెక్ట్ చేసుకోవాలి. ఈ మధ్యలో మనకు సర్వైకల్ పిల్లోస్ అని కూడా దొరుకుతున్నాయి, అవి కూడా వాడుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ మీకు కొన్ని విటమిన్ డిఫిషియన్సీస్ ఉంటాయి, లైక్ వైటమిన్ డి త్రీ తగ్గింది
అంటే నెక్ పెయిన్‌కి కూడా విటమిన్స్ రీజన్ ఉంటుందా సార్?
ఉంటుంది కదండి.
హ్మ్.
ఎందుకంటే మీకు బ్రెయిన్ నుంచే కదా ఇది కనెక్ట్, ఇది ఇంతకుముందు చెప్పినట్టు తలని దీన్ని కనెక్ట్ చేస్తుంది మన బాడీని.
అవును. హ్మ్.
మరి దీని ఎక్కడి నుంచి వస్తుంది? ఇది బ్రెయిన్లోంచే కదా మీకు స్పైనల్ కార్డ్ వచ్చేది.
బ్రెయిన్‌లోంచి. అవును.
సర్వైకల్ అంటే వేరే ఏం కాదు కదా, స్పైనల్ కార్డే కదా, బ్రెయిన్కి అటాచ్ అయ్యి ఉంది కదా.
హ్మ్.
మరి దీంట్లో నర్వ్స్ కూడా పాస్ అవుతుంటాయి కదా.
హ్మ్.
సో మన నర్వ్స్కు స్ట్రెంథనింగ్ ఇచ్చేది ఎవరు? Vitamin B twelve, B complex vitamins.
okay.
అంత ఎందుకంటే మీరు ఇప్పుడు ఎవరైనా బ్రెయిన్ సర్జరీ అయిన వాళ్ళకు మళ్ళీ అంత సర్జరీ అయిపోయింది, ఇంటికి వెళ్ళేటప్పుడు ఏం ట్యాబ్లెట్ ఇస్తారు మీకు? న్యూరోబిన్ అని, లేకపోతే ఈ విటమిన్ బి ట్వెల్వ్ సంబంధించిన మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపిస్తారు.
హ్మ్.
మరి అంత పెద్ద సర్జరీ అయినోడికి ఓన్లీ విటమిన్ బి ట్వెల్వ్ సప్లిమెంట్సే కదా ఇచ్చి పంపిస్తున్నారు.
హ్మ్. ఓకే.
మీ అంటే మీ నెక్కు ఒకవేళ జాయింట్స్ వల్ల వచ్చిందనుకోండి, అది విటమిన్ డి త్రీ తగ్గడం వల్ల.
హ్మ్.
జనరల్ విటమిన్ డి త్రీ ఎంత ఉండాలి మీకు? మినిమం ఫిఫ్టీ టు సిక్స్టీ మీకు మెయింటైన్ చేయాలి. ఓకే, ఇంటర్నేషనల్ యూనిట్స్ అనేవి మీరు మెయింటైన్ చేయాలి. కాకపోతే ఫిఫ్టీ టు సిక్స్టీ ఎవరికి ఉండట్లేదు. ఎవరికి చూసినా ఇప్పుడు మీరు ర్యాండమ్గా ఒక వంద మందిని తీసుకెళ్ళి స్కాన్ ఎక్స్ మనం విటమిన్ డి చెక్ చేపిద్దాం, అందరికీ పది, పదిహేను, ఆరు, ఎనిమిది ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
చాలా తక్కువ అసలు. హ్మ్.
రిపోర్ట్స్ పట్టుకొస్తారు చాలామంది, ఏడు, ఎనిమిది, పది. ఓకే, సో ఈ విటమిన్ డి తగ్గడం వల్ల మీకు ఖచ్చితంగా జాయింట్ పెయిన్స్ వస్తాయి, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా రకాల డిసీజ్ వస్తాయి. విటమిన్ డి వల్ల ఆల్మోస్ట్ ఒక నూట యాభై డిసీజ్ వస్తాయి. చెక్ చేసుకోండి కావాలంటే గూగుల్లో విటమిన్ డి డిఫిషియన్సీ వల్ల వచ్చే డిసీజెస్ అని చెప్పి కొట్టండి, పెద్ద లిస్ట్ వస్తుంది.
నూట యాభై డిసీజ్. ఓకే. దీనికోసం మనం జస్ట్ సన్‌లో ఉంటే సరిపోతుందా సార్ ఎవ్రీడే?
అది అన్నిటికంటే ఉత్తమమైన పని. మీకు విటమిన్ డి త్రీ రావాలి అని అంటే only sun is the major ఇది ఫుడ్ అనమాట మన బాడీకి.
హ్మ్. హ్మ్.
విటమిన్ డి రావాలంటే ఎండనే మేజర్ సోర్స్.
ఓకే.
మీరు అట్లా కాకుండా నేను ఫుడ్లో తెచ్చుకుంటా అంటే మే అంటే మీకు వెజిటేరియన్స్లో అనుకోండి, మష్రూమ్స్లో మష్రూమ్లోంచి కొంచెం వస్తుంది, లేదు కొద్దిగా మీకు నట్స్లోంచి వస్తుంది.
హ్మ్.
ఎంత పర్సెంటేజ్ వస్తుంది? టెన్ పర్సెంట్ కూడా రాదు. ఓకే, డైలీ మీరు డైలీ తిన్నా. అదే ఎండకు మీరు half an hour forty five minutes కూర్చుంటే, లేదు వాకింగ్ చేసుకుంటే ఆ టైంలో ఖచ్చితంగా మీకు విటమిన్ డి, ఈ విటమిన్ డి అనేది ఎట్లా ఉంటుంది అంటే రోజువారీ కావాలి మీకు విటమిన్ డి త్రీ.
అంతే తప్ప Everyday ఈరోజు కూర్చున్నా పది రోజులు కూర్చోలే అంటే మీకు పది రోజులు విటమిన్ డి లేనట్టే కదా.
Every day. అవును.
సో నెక్ పెయిన్కి ఖచ్చితంగా vitamin D three, B twelve, B six అంటే మీకు బి కాంప్లెక్స్ సంబంధించినవి విటమిన్స్ అనేవి ఖచ్చితంగా అవసరం పడుతాయి.
ఓకే.
అండ్ నెక్ పెయిన్కు మేజర్గా ఇంకా రీజన్స్ ఏముంటాయంటే ఎమోషనల్ రీజన్స్ ఉంటాయి. ఇప్పటి వరకు మనం ఏంటంటే ఓన్లీ పోస్చర్ రిలేటెడ్ చూస్తున్నాం.
ఎస్, అవును, నేను కూడా విన్నాను సార్. అంటే మనకి ఏదైనా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా, ఎమోషనల్ ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయినా, అక్కడ బాధపడుతున్నా నెక్ బాగా నొప్పి వస్తుంది అని అంటారు. ఇది నిజంగానా, ట్రూతా?
హండ్రెడ్ పర్సెంట్ అది రియల్. మీరు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని చూద్దాం, లేకపోతే ఎవరో ఒక ఎంప్లాయీని చూద్దాం. ఆయన ఎంత మంచి పని చేసినా ఆఫీస్లో ఒక అప్రిసియేషన్ ఉండదు. ఫస్ట్ థింగ్ అప్రిసియేషన్ పక్కన పెట్టండి, దానిలో నెగిటివ్స్ వెతుక్కుంటూ ఉంటాం. చాలామంది ఓనర్స్ మీకు ఈ ఈ అంటే ఎంత మంచి పని చేసినా కానీ వాడికి ఏంటంటే ఇందులో తప్పు ఉందని చెప్పేసి వాడిని క్రిటిసైజ్ చేస్తుంటాడు.
అవును.
అంటే వాడికి అప్రిసియేషన్ రావట్లేదు, మళ్ళీ రివర్స్లో క్రిటిసైజ్నెస్ వస్తుంది.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతింటుంది. సో దానివల్ల నెక్ స్టిఫ్నెస్ స్టార్ట్ అవుతుంది. This is called as injustice intolerance అంటాం.
ఓకే.
ఎవరైతే ఇంజస్టిస్ను ఇంకా రోజు అదే పనిగా, మనం ఇప్పుడు ఆఫీస్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్, మనకు జాబ్ ఉంది, ఆ జాబ్ పోతే మన ఫ్యామిలీ నడవదు. సో ఆ జాబ్లోనే ఉండాలి, నచ్చినా నచ్చకపోయినా. సో అక్కడ ప్రెషర్ రోజు ఉంటుంది. సో ఆ ప్రెషర్ను మీరు బేర్ చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీ నెక్ స్టిఫ్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. This is emotional.
Okay.
చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ ఫుడ్నో లేకపోతే ఈ ఫిజికల్గా మనం చేస్తున్న తప్పుల వల్లనో అనుకుంటారు. మీకు మెంటల్లీ రెగ్యులర్గా ఇట్లా కంటిన్యూస్గా మీరు పోక్స్ ఉంటూ ఉంటే ఆటోమేటికల్లీ మీకు neck pains, even lumbar spondylitis అంటే నడుము నొప్పి కూడా వస్తుంది. ఓకే, సో జనరల్లీ షోల్డర్స్ ఏం చేస్తాయండి?
దీన్ని మ్, మోస్తుంది అంటారు.
మోస్తుంది, రైట్? బరువులు మోస్తుంది కదా.
మోస్తుంది.
సో అట్లానే ఇప్పుడు మీ పిల్లలు, ఇప్పుడు మనం తిరుపతికి వెళ్ళినాం, దేవుడు కనబడతలేడు, ఏం చేస్తారు? పిల్లల్ని ఎత్తుకుంటాం.
ఎక్కిస్తారు. అవును.
అంటే this is symbolic symbolism of your burden, అంటే మీరు బరువు బాధ్యతలు మోయడం అని.
ఉమ్,
ఎవరికైతే ఎక్కువగా బరువు బాధ్యతలు మోస్తూ ఉంటారో ఇంట్లో, మోస్తే ఓకే, అది ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అందరూ జాబ్ చేస్తుంటారు, ఫీల్ అవ్వరు.
ఉమ్,
ఎవరైతే ఆ ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత వైఫ్ హ్యాపీగా లేదనుకోండి, లేకపోతే వర్కింగ్ ఉమెన్ అనుకోండి, హస్బెండ్ ఇంకా నువ్వు ఈ పని చేయలేదు, ఆ పని చేయలేదు, ఆల్రెడీ వర్కింగ్ ఉమెన్, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నాకు టీ పెట్టలేదు, ఇంకేదో చేయలేదు, మా అత్త మా అమ్మని సరిగా చూడలేదు, మాట్లాడలేదు, ఇవన్నీ పోక్ చేస్తున్నారు అనుకోండి, ఇవన్నీ కూడా ఆమెకి హెవీ బర్డెన్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, అవును.
తను జాబ్ చేసినందుకు బర్డెన్ ఫీల్ అవ్వట్లేదు, ఇక్కడ ఈ మాటల వల్ల బర్డెన్ ఫీల్ అవుతున్నారు.
బర్డెన్ ఫీల్ అవుతారు.
సో ఇది కంటిన్యూస్గా ఇంట్లో చూస్తుంటాం, ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ పోకింగ్ చూస్తూ ఉంటాం.
ఉమ్,
హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, వైస్ వర్సా, ఎవరు అంటే ఎవరో ఒకరు ఈ ఎత్తిపోతే మాటలు అంటాం కదా, ఈ మాటల వల్ల ఏమవుతుందంటే వాళ్ళు బాగా హర్ట్ అవుతుంటారు.
ఓకే.
ఈ పెయిన్స్ అనేవి మీ బాడీ గుర్తుంచుకుంటుంది.
మీకు ఎమోషనల్ ప్యాథాలజీ గురించి మాట్లాడితే చాలామంది నెక్ పెయిన్ వచ్చింది అనగానే, సర్వైకల్ స్పాండిలైటిస్ అనగానే మీరు ఎక్కువ స్క్రీన్స్ చూస్తున్నారు, లేకపోతే ఇంతకుముందు మనం మాట్లాడినట్టు ఫోన్ చూస్తున్నాము, ఇవన్నీ చేయకుండా నార్మల్గా ఉన్న వ్యక్తికి కూడా ఈ నెక్ పెయిన్ అనేది వస్తుంది. మరి వీళ్ళకి ఎందుకు వస్తుంది? Because of వాళ్ళకి ఇంజస్టిస్. అంటే ఇప్పుడు ఆఫీస్లో కొంతమంది కొన్ని రకాల తప్పులు చేస్తున్నారు, కానీ వాడు ఎత్తి చూపలేడు, ఎందుకంటే వాడు వాని బాస్. సో ఏమన్నా అంటే వాడు జాబ్ పోతుంది.
అవును.
సో ఇట్లా హెవీ బర్డెన్స్ అనేవి మీరు రెగ్యులర్గా మీరు మోస్తున్నప్పుడు ఆటోమేటికల్లీ నెక్ పెయిన్స్ వస్తాయి.
Next Okay, thank you so much.
Thank you.